ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ చైర్మన్ విశాఖలో సుడిగాలి పర్యటన చేశారు ఏపీఎస్ఎఫ్ చైర్మన్ గా తొలిసారి విశాఖ వచ్చిన జీవి రెడ్డి ఫైబర్ నెట్ వర్క్ సెంటర్ ని పరిశీలించారు ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న ఏపీ ఫైబర్ నెట్ కార్యాలయాన్ని పరిశీలించి ఫైబర్ నెట్ ఉద్యోగులతో కాసేపు ముచ్చటించారు ఏపీ ఫైబర్ నెట్లో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏపీ ఫైబర్ నెట్లో బాక్సుల కొరత ఉందని త్వరలో ఆపరేటర్లకు ఫైబర్ నెట్ బాక్సులు అందిస్తామని హామీ ఇచ్చారు అలాగే ఏపీ ఫైబర్ నెట్కు సంబంధించి ఆపరేటర్లు ఎలాంటి భయాందోళనలు పెట్టుకోవద్దని త్వరలోనే ఏపీ ఫైబర్ నెట్ నెట్వర్క్ ని పూర్తిస్థాయిలో అభివృద్ధి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు లాస్ట్ ఫ్రైడే నేను ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది స్వీకరించిన తర్వాత అక్కడ హెడ్ ఆఫీసులో కొన్ని రివ్యూ చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ వైజాగ్లో ఉన్న ఎన్ఓసి నెట్వర్క్ ఆపరేటింగ్ సెంటర్కి రావడం జరిగింది ఇక్కడ ఇష్యూస్ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న భరద్వాజ గారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఒకటి ఏంటంటే అక్కడ హెడ్ ఆఫీస్లో రివ్యూ చేసినా ఇక్కడ ఇవన్నీ చూసిన తర్వాత కూడా తెలిసిందంటే మేజర్గా వచ్చేసరికి సెటప్ బాక్సెస్ అవి కానీ ఇచ్చినట్లయితే ఈ లోకల్ కేబుల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిజినెస్ అంటే వాటికి వాళ్ళు కనెక్షన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు సో అదొకటి మిగతా వచ్చేసరికి నెట్వర్క్ ఇష్యూస్ కొన్ని ఉన్నవి అవి చిన్న చిన్నవి బట్ అవి ఒకటి ఇవి రెండింటిని సాట్అట్ చేసినట్లయితే డెఫినెట్గా మా కనెక్షన్స్ కూడా పెరుగుతాయి మేము కూడా ఫేస్ మేనర్లో ఇప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి దాదాపు ఒక పది లక్షల కనెక్షన్స్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు అవి తగ్గిపోయి ఇప్పుడు ఐదు లక్షలే ఉన్నాయి నెట్ చూస్తే సో ఈ ఐదు లక్షల కనెక్షన్ నుంచి మళ్ళీ అగేన్ మేము పెంచుకోవాలనుకుంటున్నాం ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి రివ్యూ చేసుకుంటూ ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ టోటల్ అయితే టార్గెట్ పెట్టుకున్నాము ఫిఫ్టీ ల్యాక్స్ టార్గెట్ పెట్టుకున్నాము దానికి మా వైపు నుంచి చేయాల్సింది ఏంటంటే సెటప్ బాక్సెస్ ఇవ్వటం అది డెఫినెట్గా రివ్యూ చేసుకుని దానికి బడ్జెట్ ఎంతో మొత్తం చూసుకున్న తర్వాత మా వైపు నుంచి సెటప్ బాక్స్ ఇస్తాము అదేవిధంగా లోకల్ కేబుల్ కేబుల్ ఆపరేటర్స్ ఏదైతే వాళ్ళకున్న ఆప్రహెన్సెన్స్ ఉన్నాయి కొన్ని భయాలు ఏదైతే ఉండదో తగ్గిపోతున్నాయి కాబట్టి కనెక్షన్స్ వాళ్ళు ఆల్రెడీ కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్స్ ఖర్చులు పెట్టున్నారు కాబట్టి కొంత భయపడుతున్నారు దాని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు జరిగింది ఏదో జరిగింది గత గత దాని గురించి ఎలా జరిగింది ఏమేంటనేది కూడా తర్వాత మళ్ళీ నేను డీటెయిల్గా చెప్తాను ప్రస్తుతానికైతే మేము జెట్ స్పీడ్లో దీన్ని మళ్ళీ రివైవ్ చేస్తున్నాము ఏదైతే ఉందో రివైవ్ చేసేటప్పుడు డెఫినెట్గా ఎవరైతే ఎల్సీ వాళ్ళు ఉన్నారో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు వాళ్ళందరూ కూడా మళ్ళీ బ్యాక్ టు రెస్టోర్ అవుతారు డెఫినెట్గా వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతారు అదేవిధంగా నిన్న మొన్న గమనించినట్లయితే ఎల్సీ వాళ్ళు కూడా ఎవరైతే వాళ్ళు కొన్ని ఇష్యూస్ మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఒక నాలుగైదు మేజర్ ఇష్యూస్ ఉన్నవి వాటన్నిటిని కూడా వీలైనంత వరకు త్వరితగతిన వాటిలో కొన్ని అంశాలైనా సరే డెఫినెట్గా మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం ఒకటి ఇక్కడ మాత్రం నెట్వర్క్ ఆపరేటింగ్ సెంటర్ మాత్రం ఇది ఎక్సలెంట్గా ఉంది మొత్తం అంటే డేటా వాడి కల ఎక్విప్మెంట్ కానీ అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది చూడటం జరిగింది మిగతా మొత్తం కూడా ఆపరేషన్గా ఎలా జరుగుతుంది కూడా రివ్యూ చేయడం జరిగింది ఇట్స్ గోయింగ్ ఆన్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళతో కూడా కలవడం జరిగింది చూద్దాం మిగతా ఇష్యూస్ కూడా ఏంటంటే మేము డెఫినెట్గా అడ్రస్ చేస్తాం ముఖ్యంగా అయితే నేను ఒకటే చెప్పేది అంటే మాకు మేము ప్రిన్సిపల్ అయితే వాళ్ళ ఏజెంట్స్ టైప్ మాకు ఏది ఎల్సీవాళ్ళు వాళ్ళందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు ఇట్స్ విన్ విన్ మీ అవసరం మాకెంత ఉంటుందో మా అవసరం కూడా మీకు అంతే ఉంటుంది కలిసి పనిచేద్దాం దాని గురించి ఎవరు ఎటువంటి వరి వరి అవ్వాల్సిన అవసరం లేదని మాత్రం చెప్పగలను ఫిఫ్టీ నైన్ రూపీస్ ఏదైతే ఉందో సెటప్ బాక్స్లో సంబంధించి అదే మంది ఆపరేటర్స్ చెప్పడం జరిగింది దాన్ని అంటే దాన్ని పెట్టిన ఉద్దేశం మీద వాళ్ళని ఛార్జ్ చేసి పెయిన్లైజ్ చేయాలని కాదు ఇప్పుడు కంట్రోల్లో ఉండాలని చెప్పిన కాంటాక్ట్తో దాన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది బట్ దాని మోటివ్ ఇంకా ఏంటి ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది చూసిన తర్వాత డెఫినెట్గా అది ఒకటి మేజర్ ఇష్యూస్ మా దృష్టికి తీసుకొచ్చారు దాన్ని కూడా వీలంతరూ సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నిస్తాం ఎనీథింగ్ థ్యాంక్ యూ